ఇక్కడ నుంచి.
స్లోగన్స్ వస్తాయి.
మమ్మల్ని పిలిస్తే కానీ నేను వచ్చి జాయిన్ అయినా. అయితే మనం ఏంటంటే ఇప్పుడు నేను కూడా ఇల్లు కట్టుకున్నా, కట్టుకున్నాక సగం వరకే కట్టినా, దాన్ని మళ్ళీ బంద్ చేసారు. మాకు పర్మిషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు. ఇక అందుకని అందరి ప్రాబ్లం ఉన్నది. చాలామంది చనిపోయారు కూడా. గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్లను వేరే విధంగా చేసుకొని వాళ్ళు ఏదో ప్రాబ్లం చేసుకొని మనకు ప్రాబ్లం పెడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్న మేడం వాళ్ళ భర్త చనిపోయిండు, మేడం వాళ్ళ భర్త చనిపోయిండు, అంతా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందుకని మీరు మంచి మాకు అవకాశం ఇచ్చినందుకు మీరందరూ ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నా.
24లో మనం ఆరే చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే లక్ ఏంటంటే మనకు ప్రతి బ్యాలెట్లో ఫస్ట్ పేరు మనదే ఉంటుంది. జనరల్ కేటగిరీలో అదే ఉంటుంది, ఉమెన్ కేటగిరీలో అదే ఉంటుంది, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో కూడా ఫస్ట్ పేరు మనదే ఉంటుంది. తర్వాత ఉమెన్లో జనరల్లో కూడా లాస్ట్ పేరు మనదే ఉంటుంది. లాస్ట్ పేరు 7 ఉమెన్ కేటగిరీలో, జనరల్ కేటగిరీలో 24 కూడా మనదే. తర్వాత ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ పేరు అంతే ఇక. కాబట్టి జర జాగ్రత్తగా చూసి మన సీరియల్ నెంబర్ ఒకసారి టైం ఉంటుంది మనకు, 2 నిమిషాలు చూసుకోవచ్చు. జాగ్రత్తగా చేసి అందరు రావాలి కూడా. వచ్చి వర్షం వస్తుంది అది వస్తుంది అనకుండా వచ్చేసి అందరు ఓట్లు వేసి రిజల్ట్ వచ్చేంత వరకు అక్కడ ఉండి రిజల్ట్ వినిపోవాలి. Thank you.
అందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి మా సొసైటీకి జరుగుతున్న ఎన్నికల దృష్ట్యా అందరి సభ్యుల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోవడం జరిగింది. అందరి తరఫున మేము ప్రతాప్ రెడ్డి అండ్ ప్యానల్ని ఏర్పాటు చేసినాము. మా ప్యానల్ తరఫున ఉన్న 9 మంది డైరెక్టర్లను కూడా ఇక్కడ తీసుకొచ్చి మాకున్న వికారాబాద్లో తాండూరులో కలిపి మాకున్నటువంటి 50 మంది సభ్యులతోటి కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 50 మంది అభిప్రాయం సేకరణ జరిగింది. మాకు 100 నుంచి 100% మంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. పాత బాడీలో ఉండి వేరే వేరే ముసుగులలో 2 గ్రూపులుగా ఏర్పడి 3 గ్రూపులుగా ఏర్పడి పోరాడుతున్న వారికి అందరికీ కూడా మేము బుద్ధి చెప్పదలిచినాం. కాబట్టి మేము ఆ రకంగానే 3 గ్రూపులకు కూడా బుద్ధి చెప్పి మా కొత్త బాడీని కొత్తగా నూతనంగా హైదరాబాద్ జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘము, ఆ హౌసింగ్ సొసైటీ హైదరాబాద్ మణికొండ జాగీర్లో ఉన్నటువంటి క్యూసిటీ పక్కన మణికొండ జాగీర్లో ఉన్నట్టు ఆ ఇండ్లని టీఎన్జిఓ రంగారెడ్డి కాలనీలో ఉన్న ఇండ్ల ప్లాట్ హోల్డర్లమందరం కలిసి మా యొక్క కాలనీని అభివృద్ధి పరుచుకుంటాము. మా ప్రతి సభ్యునికి కూడా మొదటి మా డిమాండ్ ఏంటంటే, సభ్యుల డిమాండ్ ఏంటంటే రిజిస్ట్రేషన్ కావడం. ఇప్పటికే మేము 2011లో అలాట్మెంట్ చేస్తే ఈరోజు మనకు 2025వ సంవత్సరం 14 సంవత్సరాలు గడిచినా కానీ మాకు ప్లాట్లు మాకు రిజిస్ట్రేషన్ కాలేదు. కారణం ఏంటంటే పాత బాడీ వాళ్ళు సరైన నివేదికని ప్రభుత్వానికి అందించలేదు. అలాంటి నివేదికని మేము అందించి సరిగ్గా మాలో ఉన్నటువంటి ఇప్పటికే 65 మంది 634 మంది సభ్యులలో 65 మంది సభ్యులు ఇప్పటికే చనిపోయినారు. ఇదే రకంగా అందరూ కూడా 5-10 సంవత్సరాల రోజుకు సంవత్సరానికి ఒకరు ఇద్దరు చనిపోతున్నారు. వారి యొక్క పిల్లలు వాళ్ళ యొక్క ఫలితాన్ని పొందలేకపోతారు. కాబట్టి ఆ ఫలితం అందించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మా 612 మంది సభ్యులం కూడా బలపరుస్తూ ఏర్పాటైన మా ప్యానెల్లో నిష్ణాతులైన తహసీల్దారులచే, నిష్ణాతులైన survey and land records assistant director, ఇన్స్పెక్టర్తో మరియు డీడీ సోషల్ వెల్ఫేర్ మన అనంతయ్య గారు అందరికీ వికారాబాద్ నివాసి, ఇక్కడనే ఉంటాడు. డీడీ సోషల్ వెల్ఫేర్లో ఎంతోమంది విద్యార్థులు ఆయన ఆ హాస్టల్లో విద్యను అభ్యసించి ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు అనుభవించి ఇప్పటికీ అందరు రిటైర్డ్ అయినరు. మా అనంతయ్య గారు కూడా రిటైర్డ్ అయ్యి ఇప్పటికి చాలా చాలా ఎన్ని సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఇప్పుడు ఆయన మంచి ఉత్సాహంతో పనిచేస్తున్నాడు. కాబట్టి వారిని అనంతయ్య గారు, నేను, మన అనంతరెడ్డి, బుచ్చిరెడ్డి, మన అందరం కలిసి మన మహిళా సభ్యులు అమ్మ రామ్మ.